రెండు వేల ఇరవై నాలుగును భారత cricket ఫ్యాన్స్ అందరూ బాధతోటే ముగిస్తున్నారు అనేది తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతుంది, రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఎవరెవరితో ఏ ఏ రోజుల్లో మ్యాచ్ ఆడుతుంది, ఇక్కడ ఇండియాలో ఆడుతుందా లేదంటే వాళ్ళ దేశానికి వెళ్ళి ఆడుతుందా, ఎవరితో ఆడుతుందా, అసలు భారత షెడ్యూల్ మొత్తాన్ని ఒకసారి చూద్దాం. భారత్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ ఆస్ట్రేలియాతో సిడ్నీలో మిగిలిపోయిన ఒక్క టెస్ట్ ఆడుతుంది. ఆ తర్వాత ఇంగ్లాండ్ మన ఇండియాకి వస్తుంది. మొత్తం ఐదు టీ ట్వంటీలు మూడు వన్డే మ్యాచ్లు ఆడుతుంది. అయితే టీ ట్వంటీలు జనవరి ఇరవై రెండు నుండి స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ టీ ట్వంటీ జనవరి ఇరవై రెండుకు ఈడెన్ గార్డెన్స్లో జరుగుతుంది. రెండో టీ ట్వంటీ ఇరవై ఐదో తారీఖు ఎంఏ చిదంబరం స్టేడియం అంటే చెన్నైలో జరుగుతుంది. మూడో టీ ట్వంటీ ఇరవై ఎనిమిదో తారీఖు రాజ్కోట్లో. నాలుగో టీ ట్వంటీ ముప్పై ఒకటో తారీఖు జనవరి ముప్పై ఒకటో తారీఖు పూణేలో. ఐదో టీ ట్వంటీ ఫిబ్రవరి రెండుకు వాంఖడే స్టేడియంలో జరుగుతుంది. ఆ తర్వాత ఓడిఐ సిరీస్ ఇంగ్లాండ్తోనే. ఫస్ట్ ఓడిఐ సిరీస్ ఏమో ఫిబ్రవరి ఆరో తారీఖు విదర్భ cricket అసోసియేషన్లో జరుగుతుంది, అంటే నాగ్పూర్లో. రెండో ఓడిఐ ఏమో ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు కటక్లో జరుగుతుంది. మూడో ఓడిఐ అండ్ లాస్ట్ ఫిబ్రవరి పన్నెండో తారీఖు నరేంద్ర మోడీ స్టేడియం అంటే అహ్మదాబాద్లో జరుగుతుంది. ఆ తర్వాత దీని తర్వాత ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఛాంపియన్స్ ట్రోఫీ ఉన్నది, మన అందరికీ తెలిసిందే. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ మార్చి తొమ్మిది ఉన్నది. ఒకవేళ ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ దాకా వెళ్తే మార్చి తొమ్మిది వరకు ఇక ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ ప్రకారం మ్యాచ్లు ఆడుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఇక మళ్ళీ మనకు మన ఇండియన్ వైడ్ ఫెస్టివల్, మొత్తం అందరికీ ఫెస్టివల్ ఐపీఎల్ మార్చ్ ఎండింగ్ నుండి మే వరకు, మే వరకు ఐపీఎల్ ఫెస్టివలే. ఆ తర్వాత జూన్లో ఒకవేళ మనం ఇప్పుడు ఆస్ట్రేలియాతో ఈ ఇయర్లో ఫస్ట్ ఆడే టెస్ట్ అదే సిడ్నీలో ఆడే టెస్ట్ గెలిస్తే, తర్వాత ఆస్ట్రేలియా శ్రీలంక చేతిలో ఓడిపోతే మనం డబ్ల్యూటీసీ ఫైనల్ పోతే జూన్లో డబ్ల్యూటీసీ ఫైనల్ ఉంటుంది. ఇది మనం అర్హత సాధిస్తేనే ఇది ఆడతాం, లేదంటే మళ్ళీ మనకు అక్కడ గ్యాపే. ఒకవేళ మనం ఈ డబ్ల్యూటీసీ ఫైనల్ పోకపోయినా ఇంగ్లాండ్ పోవాల్సింది, ఎందుకంటే మనకు ఆ తర్వాత నుండి ఇంగ్లాండ్ తోటి ఐదు టెస్టుల సిరీస్ ఉన్నది. అందులో ఫస్ట్ టెస్టు జూన్ ఇరవై నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు హెడింగ్లీలో జరుగుతుంది. రెండో టెస్టు జూలై రెండు నుండి ఆరో తారీఖు ఎడ్జ్ బాస్టన్. మూడో టెస్టు జూలై పది నుండి పద్నాలుగు వరకు లార్డ్స్లో. నాలుగో టెస్టు జూలై ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు మాంచెస్టర్లో. ఇక లాస్ట్ టెస్ట్ జూలై ముప్పై ఒకటి నుండి ఆగస్టు నాలుగు వరకు ఓవెల్లో జరుగుతుంది. అయితే ఈ మ్యాచ్లకు ఇప్పటి వరకు డేట్లు కన్ఫర్మ్ అయినాయి. ఏ ఏ డేటు ఏ స్టేడియాలలో జరుగుతాయి అనేది ఇప్పటి వరకు కన్ఫర్మ్ అయినాయి. ఆ తర్వాత ఇండియా ఇక్కడ ఇండియా వీళ్ళ వీళ్ళతో మ్యాచ్లు ఆడుతుంది, ఈ మ్యాచ్లు ఆడుతుంది అని ఉన్నది, కానీ ఏ డేట్లు ఆడుతుంది అన్నది మాత్రం ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అయితే అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇంగ్లాండ్ టూర్ అయిపోయిన తర్వాత ఆగస్టులో బంగ్లాదేశ్కి మనం వెళ్ళాలి. అక్కడ మూడు ఓడిఐలు మూడు టీ ట్వంటీలు ఆడాలి. అయితే ఇప్పుడు మన రెండు దేశాల మధ్య ఉన్న పరిస్థితులు, ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులు మొత్తం ఇప్పుడు మన ఇండియాకి అగనెస్ట్ ఉన్నారు కాబట్టి మనం అక్కడికి పోతామా పోమా, లేదంటే ఈ మ్యాచ్లు అనేది న్యూట్రల్ వెన్యూ పైన జరుగుతాయనేది తెలియదు. కానీ లెక్కకైతే వాళ్ళతోటి ఉన్నాయి మూడు వన్డేలు మూడు టీ ట్వంటీలు.
ఆ తర్వాత అక్టోబర్లో వెస్టిండీస్ ఇండియాకి వస్తుంది రెండు టెస్టులు ఆడనీకి. ఈ రెండు టెస్టులు అయిపోయిన తర్వాత ఇండియాలోనే టీ ట్వంటీ ఫార్మెట్లో ఆసియా కప్ ఉన్నది. ఈ విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు. ఈ ఏడాది మన ఇండియాలో ఆసియా కప్ ఉన్నది, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఆసియా కప్కు ఆతిథ్యం ఇస్తున్నాం. ఆ తర్వాత మళ్ళీ అక్టోబర్ నవంబర్ అంటే అక్టోబర్ ఎండింగ్ నుండి నవంబర్కు మనం ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్తాం. అక్కడ మూడు వన్డేలు ఐదు టీ ట్వంటీలు ఆడతాం. ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ బంగ్లాదేశ్ టూర్ది, వెస్టిండీస్ ఇండియాకి వచ్చే టూర్ది, అలాగే ఆస్ట్రేలియాకి మనం వెళ్ళే టూర్ది, వీటన్నిటి డేట్లు ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇక ఆస్ట్రేలియా టూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన ఇండియా దక్షిణాఫ్రికాకు పోతుంది, అంటే సౌత్ ఆఫ్రికాకు పోతుంది. అక్కడ రెండు టెస్టులు, మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు ఆడాలి. ఇవన్నీ నవంబర్ ఎండింగ్ డిసెంబర్లో జరుగుతాయి. దాంతో మన ఇండియాది ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క షెడ్యూల్ అనేది కంప్లీట్ అవుతుంది. అయితే మనం ఆడాల్సిన మ్యాచ్లు ఇన్ని గానే ఉన్నాయి కదా, అయితే ఇందులో మనం ఎన్ని గెలుస్తాం అనేది చూడాలి. అలాగే ఈ ఏడాది మొత్తం rohit sharma ఉంటాడా, కోహ్లీ ఆడతాడా, లేదంటే ఇద్దరు ఓన్లీ వన్ డేలలో ఆడతారా, లేదంటే ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ఇస్తారా, లేదంటే కోహ్లీ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఉండే ఛాన్స్ ఉన్నది. కాకపోతే rohit sharma ఈ సైకిల్లో ఏదో ఒక దగ్గర, అంటే ఇప్పుడు ఈ సిడ్నీ టెస్ట్ అయిపోయిన తర్వాతనా లేదంటే ఇంకెప్పుడన్నా నాకు తెలియదు, కానీ ఈ ఏడాది మ్యాక్సిమం అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మ్యాక్సిమం రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి, చూడాలి మరి.